హెవీ మిర్రర్ వర్క్ అండ్ మనకి స్టోన్ వర్క్ అనేది ఉంది. డార్క్ పర్పుల్ కలర్కి అండ్ స్లీవ్స్కి కూడా మనకి త్రీ బై ఫోర్త్ స్లీవ్స్కి బెల్ హ్యాండ్స్ ఇలా ఇచ్చేసారు. బ్యూటిఫుల్ ఉంది. Front and back heavy work వచ్చిందండి. ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద వచ్చింది. త్రిబుల్ డబల్ లేయర్లో మనకి బెల్ స్లీవ్స్ ఇచ్చారండి. హలో ఎవ్రీవన్, నమస్తే. నా పేరు పూర్ణిమ. సూరత్లోని one of the biggest manufacturer shop Ajmera Fashion నుంచి మాట్లాడుతున్నానండి. సో ఈరోజు ఈ వీడియోలో మీరు చూడబోయేదన్నీ కూడా లాంగ్ డ్రెస్సెస్ అండి. లాంగ్ డ్రెస్సెస్ అంటే మనకి వెడ్డింగ్స్కి కానీ, వెడ్డింగ్ గౌన్స్గా వాడుకోవడానికి కానీ, పార్టీస్కి, ఫంక్షన్స్కి, ఫెస్టివల్స్కి వాడుకోవడానికి మనం ఎక్కువగా లాంగ్ డ్రెస్సెస్ని ప్రిఫర్ చేస్తూ ఉంటాం కదా. అందరం బొటిక్ స్టైల్లో మనం కుట్టించుకోలేం. లైక్ బొటిక్లో అయితే మనకి ఫైవ్ థౌజండ్ అలా ఉంటాయి కాబట్టి తక్కువ ప్రైస్లో ఇలాంటి కలెక్షన్స్ ఎక్కువగా కొంటుంటారు. సో Ajmera Fashions గురించి మీ అందరికీ తెలిసే ఉంటుందండి. One of the biggest manufacturer shop. ఇక్కడ మీకు అన్ని రకాల క్లాతింగ్స్ అవైలబుల్గా ఉంటాయి. ఈ వీడియోలో మీకు నేను లాంగ్ డ్రెస్సెస్ చూపిస్తున్నప్పటికి కూడా వీళ్ళ దగ్గర అన్ని రకాల క్లాతింగ్ కలెక్షన్స్ ఉంటాయండి. కిడ్స్ వేర్, మెన్స్ వేర్, శారీస్లో మనకి బేసిక్ ఫార్టీ ఫైవ్ రూపీస్ నుంచి అప్ టు బ్రైడల్ శారీస్ వరకు అన్ని కలెక్షన్స్ ఉంటాయి. అలాగే డిజైనర్ బ్లౌజెస్ కానీ, శారీ పెట్టికోట్స్ కానీ, ఫాల్స్, లెగిన్స్, ఇలా టాప్స్, కుర్తాస్, ప్లాజోస్, ఇలా ఆల్ ఇన్ వన్ కలెక్షన్స్ మీరు ఒకే బిల్ చేసుకొని తెప్పించుకోవచ్చు. సో తక్కువ బడ్జెట్లోనే మీరు ఎక్కువ కలెక్షన్స్ని మీ కస్టమర్స్కి అందివ్వాలంటే one of the suggestable shop అండి. సో మీరు ఈ వీడియోలో చూడబోయే కలెక్షన్స్ అన్నీ స్టార్ట్ చేద్దాము. కలెక్షన్స్ చూస్తూ రిమైనింగ్ డీటెయిల్స్ మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. సో లాంగ్ డ్రెస్సెస్లో ఫస్ట్ నేను మీతో షేర్ చేస్తున్నది వచ్చేసి ఈ బ్యూటిఫుల్ లైట్ వెయిట్ డ్రెస్ అండి. సో ఈ డ్రెస్ వచ్చేసి మీకు చూసినట్లయితే ఫ్లోర్ లెంత్ వస్తుంది. ఈ విధంగా వర్క్ అనేది వచ్చేసిందండి. బాడీ పార్ట్కి యాక్ పార్ట్ అంతా కూడా మనకి హెవీ జరీ వర్క్ అనేది ఇచ్చారు. అండ్ కింద మీరు చూసినట్లయితే ఇలా క్రాస్ డిజైన్ వచ్చిందండి. సో మీకు క్రాస్గా డిజైన్ వచ్చింది. దాని మీద కూడా పర్ల్స్ అంతా కూడా పెట్టారు. అండ్ కింద కూడా గేరా మీకు పెద్దగా వచ్చింది, లైనింగ్ ఉంటుంది. సో ఈ బ్యూటిఫుల్ డ్రెస్కి మీకు ప్యాడ్స్ కూడా ఇచ్చారు. అన్ని సైజెస్లో కూడా దొరుకుతాయండి. ఒక్కో డిజైన్కి కొన్ని కొన్ని కలర్స్ ఉంటాయి. అన్నీ కూడా మీరు సెట్ టు సెట్ తీసుకోవాల్సి ఉంటుంది. Ajmera Fashion అనేది మీకు మ్యానుఫ్యాక్చరింగ్ షాప్ కాబట్టి ఇక్కడ అన్నీ కూడా సింగిల్ సింగిల్గా ఇవ్వరండి. ఎవరైతే ఇంట్లో ఉండి బిజినెస్ చేసుకుంటున్నారో, షాప్స్ను పెట్టాలనుకుంటున్నారో, కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు తక్కువ బడ్జెట్లో ఎక్కువ కలెక్షన్స్ని మీరు ఇక్కడి నుంచి తీసుకొని హ్యాపీగా బిజినెస్ అనేది చేసుకోవచ్చు. సో మీకు ఈ వీడియోలో వచ్చే ఐటమ్స్ అన్నిటికీ కూడా సింగిల్ సింగిల్గా ఉండదు, అన్నీ కూడా బల్క్గా తీసుకోవాల్సి ఉంటుంది. ప్రైజెస్ కావాలంటే ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నంబర్స్ మీద సేల్స్ పర్సన్స్ని కాంటాక్ట్ చేస్తే మీకు అన్ని కలెక్షన్స్కి సంబంధించిన ఫొటోస్, వాటి ప్రైజెస్ ఇచ్చేస్తారు. లైక్ ఇప్పుడు మీకు ఈ వీడియోలో ఇది ఒక్కటి చూపించాను కదా, ఇందులో మీకు డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. సో ఆ కలర్స్ అన్నీ పంపిస్తారు, వీటి ప్రైస్ ఇస్తారు, డిస్క్రిప్షన్ ఇస్తారు, అన్నీ ఇస్తారు. సో మనకి ఇక్కడ బిల్లింగ్ కూడా వచ్చేసి ఒక పార్సెల్ చేస్తే ఎంత అవసరం ఉంటుందో అంత బిల్లింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుందండి. దీనికి వచ్చిన pant and simple dupatta. So ఇంకొన్ని కలెక్షన్స్ కూడా చూస్తూ మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. నెక్స్ట్ కూడా మనం చూడబోయేది వచ్చేసి ఒక హెవీ డ్రెస్ అండి, వెడ్డింగ్ గౌన్ అని చెప్పొచ్చు.
సో ఇది వచ్చేసి చాలా హెవీ డిజైన్తో వచ్చిందండి. బట్ వెయిట్ అయితే మనకు అంత వెయిట్ అయితే లేదు. కింద కూడా మీరు చూడొచ్చు, ఫుల్ గేరా వచ్చింది, ఫుల్ గేరా వచ్చింది, మీరు చూడొచ్చండి. అంత కలీ స్టైల్లో వచ్చింది. నెక్ వచ్చేసి వీ నెక్ వచ్చిందండి దీనికి, డార్క్ పర్పుల్ కలర్కి. అండ్ స్లీవ్స్కి కూడా మనకి త్రీ బై ఫోర్త్ స్లీవ్స్కి బెల్ హ్యాండ్స్ ఇలా ఇచ్చేసారు. ఇందులో కూడా మనకి అన్ని రకాల సైజెస్ ఉంటాయి, వేరే రకాల కలర్స్ కూడా ఉంటాయి, అన్నీ కలిపి మనం తీసుకోవచ్చు అనమాట. దీనికి వచ్చిన ప్యాంట్ అండి అండ్ సింపుల్ దుప్పటా. డ్రెస్ మనకి చాలా హెవీగా ఉంది కాబట్టి దుప్పటా అనేది సింపుల్గా ఇచ్చారు. సో ఇలాంటి కలెక్షన్స్ ఇక్కడ హండ్రెడ్స్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయండి. ఈ వీడియోలో నేను మీకు చూపిస్తున్నది ఓన్లీ శాంపిల్స్ అనమాట. సో అన్నిటినీ కలిపి కూడా ఒక minimum fifteen to twenty thousand bill చేసుకుంటే మీకు ఫిఫ్టీ కేజీ పార్సల్ అనేది అవుతుంది. సో ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్లో తెప్పించుకోవచ్చండి. మ్యాక్సిమం మనకి సెవెన్ డేస్ లోపల ఈ స్టాక్ అనేది మీకు రీచ్ అయిపోతుంది. ఇక్కడ not only in India అండి, Ajmera Fashion అనేది థర్టీ ఫైవ్ ప్లస్ కంట్రీస్కి ఎక్స్పోర్ట్ చేస్తుంది. సో మీరు వేరే కంట్రీస్కి తెప్పించుకోవాలన్నా హ్యాపీగా తెప్పించుకొని ఎక్కడి నుంచి అయినా మీరు బిజినెస్ చేసుకోవచ్చు. సో బిజినెస్ చేసుకునే వాళ్ళకి Ajmera Fashions ఎప్పుడూ చాలా సపోర్టివ్గా ఉంటుందండి. నెక్స్ట్ చూడబోయేది కూడా ఒక హెవీ డ్రెస్ అండి. ఇవన్నీ కూడా ఇప్పుడు హెవీ డ్రెస్సెస్లో కొత్తగా వచ్చిన కలెక్షన్స్ అనమాట. సో ఇది కూడా మనకి లాంగ్ డ్రెస్ చూడొచ్చు, మంచి పార్టీ వేర్ అని చెప్పొచ్చండి. సో ఫ్రంట్ అంతా కూడా మనకి ఈ విధంగా హెవీ జరీ వర్క్ అనేది ఇచ్చారు. ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద వచ్చింది. త్రిబుల్ డబల్ లేయర్లో మనకి బెల్ స్లీవ్స్ ఇచ్చారండి. స్లీవ్స్ ఇలా ఇచ్చారు. ఈవెన్ ఇక్కడ వర్క్ మీరు చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ ఏదైతే వర్క్ చూసారో బ్యాక్ కూడా ఉంటుందండి. చూడొచ్చు, వర్క్ అనేది చాలా హెవీగా ఉంది. సో బ్యాక్ కూడా మీకు వర్క్ అనేది ఇంత హెవీగా ఇచ్చారు. కట్స్ ఇక్కడ వరకు ఇచ్చారండి. వెనక వైపున బోట్ నెక్ ఇచ్చారు, ఫ్రంట్ మనకి నార్మల్ రౌండ్ నెక్ ఇచ్చేసారు. సో ఇవన్నీ కూడా మీకు ఫ్యాక్టరీ ప్రైజెస్లో ఉంటాయండి. జనరల్గా మీకు రీటైలర్స్కి డైరెక్ట్ ఫ్యాక్టరీ వాళ్ళు ఇవ్వరు కదా, బట్ Ajmera Fashion లో స్పెషాలిటీ ఏంటంటే మీరు ఇక్కడ నుంచి డైరెక్ట్గా తెప్పించుకొని బిజినెస్ అనేది చేసుకోవచ్చు. దీనికి వచ్చిన దుపట్టా అండి. సో నెక్స్ట్ చూడబోయేది కూడా ఇంకొక బ్యూటిఫుల్ డ్రెస్ అండి. ఇదంతా కూడా మనకి బీడ్ వర్క్ వచ్చేసింది అనమాట. సో లాంగ్ డ్రెస్ అండి. మీకు అన్నిట్లో కూడా ఈ హెవీ డ్రెస్సెస్లో మనకి లోపల can can and అన్నీ కూడా ఉంటాయి. So baby pink with peach colour combination లాగా వచ్చింది మనకి, చూడొచ్చండి. బ్యూటిఫుల్ ఉంది. Front and back heavy work వచ్చిందండి. స్లీవ్స్ కూడా మీకు నెట్టెడ్ స్లీవ్స్ మీద ఈ విధంగా బెల్ హ్యాండ్స్ అనేది ఇచ్చారు. Neck front and back round neck ఇచ్చేసారు. అండ్ ఇదంతా కూడా కలీ స్టైల్ లోపల వచ్చిందండి. మీరు చూడొచ్చు, చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది. మంచి పార్టీ వేర్ డ్రెస్ ఇది. సో దీనికి దుప్పట్టా కూడా అంతే హెవీగా వచ్చింది. ఇక్కడ వీడియోలో నేను మీకు చూపిస్తున్నది అన్నీ కూడా మీకు జస్ట్ ఎగ్జాంపుల్ కోసం కొన్ని శాంపుల్స్ని మాత్రమే చూపిస్తున్నానండి. మీరు ఈ డ్రెస్సెసే తెప్పించుకోవాలనుకున్నా తెప్పించుకోవచ్చు, లేదంటే అన్ని ఆల్ ఇన్ వన్ కలెక్షన్స్ని కలిపి కూడా మీరు బిల్లింగ్ అనేది చేసుకోవచ్చు. సో దీని దుప్పట్టా కూడా చూడొచ్చు, ఎంత హెవీగా వచ్చిందో, అంత ఎంత పెద్దగా వచ్చిందో.
సో ఈ విధంగా వస్తుందండి. చాలా heavy dupatta and heavy dress అని చెప్పొచ్చు. ఇవన్నీ కూడా పార్టీ వేర్ కలెక్షన్స్లో లాంగ్ డ్రెస్సెస్ అండి. మీకు సింపుల్గా కావాల్సిన డ్రెస్సెస్, టాప్స్ అవి కూడా ఉంటాయి. మీరు అన్నిటినీ కలిపి ఒకేసారి బిల్లింగ్లో చేయించుకోవచ్చు. అజ్మేరా ఫ్యాషన్స్లో మీకు అన్నీ కూడా ఫ్యాక్టరీ ప్రైజెస్ నుంచి తెప్పించుకొని బిజినెస్ అనేది మీరు చేసుకోవచ్చండి. నెక్స్ట్ ఇదైతే ఎక్సలెంట్గా ఉంది, చూడొచ్చు. రెడ్ కలర్ మీద మనకి మిర్చి రెడ్ అంటారు కదా, ఆ రెడ్ మీద హెవీ మిర్రర్ వర్క్ అండ్ మనకి స్టోన్ వర్క్ అనేది ఉంది. బ్యూటిఫుల్ లుక్తో వచ్చిందండి. అండ్ చూడొచ్చు కింద ఇదంతా కూడా మిర్రర్ వర్కే. పార్టీస్కి కానీ ఫోటోషూట్స్కి కానీ చాలా బాగుంటుంది. ఫ్రంట్ అంతా ఈ విధంగా హెవీ వర్క్ ఇచ్చారండి. సో దీనికి వచ్చేసి మనకి దుపట్టా నెట్టెడ్ మీద సింపుల్గా సిల్వర్ లేస్తో సీక్వెన్స్ వర్క్ అనేది ఇచ్చారు ఈ విధంగా. సో ఓవరాల్ లుక్ అనేది ఇలా వచ్చిందండి. ఇవన్నీ కూడా జస్ట్ ఫర్ శాంపిల్స్ అనమాట. మీరు Ajmera Fashion నుంచి అన్ని రకాల క్లాతింగ్ని కలిపి ఒకేసారి ట్రాన్స్పోర్ట్లో తెప్పించుకోవచ్చు. వరల్డ్ వైడ్ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. షాప్ యొక్క అడ్రస్ గూగుల్ మ్యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. మీకు ఈ వీడియోకి సంబంధించి, ఈ క్లాతింగ్స్కి సంబంధించి మీ డౌట్స్ అన్నీ ఇక్కడ డిస్ప్లే అవుతున్న సేల్స్ పర్సన్స్ నెంబర్స్కి మీరు కాల్ చేసి మీకు కావాల్సిన లాంగ్వేజ్లోనే మాట్లాడుకొని డీటెయిల్స్ అన్నీ తీసుకొని వీడియో కాల్లో చూసుకొని సరుకుని మీ దాకా తెప్పించుకోవచ్చు. మీరు అక్కడి నుంచి వచ్చి షాప్ని చూసి విజిట్ చేయాలని ఏం లేదండి. వీడియో కాల్లో కూడా తెప్పించుకోవచ్చు, షాప్ని కూడా విజిట్ చేయొచ్చు. నమస్తే.